సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలను ప్రారంభించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేపట్టింది. ఈ చర్యపై యావత్ భారత్ హర్షాతిరేకలను వ్యక్తం చేస్తోంది. దాయాదిని ఏమార్చి అత్యంత పకడ్బందీగా దాడుల ప్రణాళికలను భారత్ అమలు చేస్తోంది. ఇక మరోవైపు ప్రధాని మోదీ వ్యూహాలు కీలకంగా నిలిచాయి. బాలాకోట్ దాడులకు ముందు కూడా ఇలాంటి వ్యూహాలతోనే ప్రధాని అమలు చేసిన సంగతి తెలిసిందే. దాడులకు ముందు ప్రశాంతమైన ప్రవర్తనతో దాయాదిని మరోసారి ఏమార్చి దాడి చేశారు. భారత్ దాడులతో పాకిస్తాన్ షాక్ కి గురవటం తప్పలేదు. ఇక ఇదిలా ఉంటే ఇండియన్ ఆర్మీ మరో కీలక ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ పనిపట్టిన భారత్ మరో ఆపరేషన్ కు సిద్ధమైంది. ఆపరేషన్ సింధూర్ టూ కూడా రెడీగా ఉన్నట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ పై ప్రధాని మోదీ అధ్యక్షతన భద్రతా వ్యవహారాల కమిటీ భేటీ అయింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆపరేషన్ సింధూర్ వివరాలను మోదీకి వివరిస్తున్నారు. అంతకు ముందు ఢిల్లీలోని సౌత్ బ్లాక్ లో డిఫెన్స్ చీఫ్ అనిల్ చౌహాన్ తో రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మోదీతో సమావేశమై ఆపరేషన్ సింధూర్ వివరాలను వివరించారు. పాక్ పీఓకేలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు చేశామని ఇండియన్ ఆర్మీ వెల్లడించింది. అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు దాడులు జరిగాయని చెప్పింది. సామాన్య ప్రజలకు నష్టం జరగకుండా ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేశామని వెల్లడించింది. ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ సమాచారంతోనే దాడులు చేశామని చెప్పింది. ఏ క్షణమైనా పాక్ దాడి చేసే అవకాశం ఉందని తెలిపింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం ఇండియా పాక్ సరిహద్దులోని తొమ్మిది ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మిసైల్ దాడులు చేసింది. ఈ దాడుల్లో వంద మందికి పైగా టెర్రరిస్టులు మృతి చెందినట్లు సమాచారం. ఇండియా దాడిని అటు పాకిస్తాన్ కూడా ధృవీకరించింది. ఇండియాకు ఏ క్షణంలోనైనా బుద్ధి చెబుతాం, ప్రతీకార దాడి చేస్తామని హెచ్చరించింది. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పై భారత త్రివిధ దళాల అధికారులు స్పందించారు. మీడియాతో మాట్లాడుతూ గతంలో పార్లమెంటుపై దాడి నుంచి తాజాగా జరిగిన పహల్గాం దాడి వరకు మొత్తం మూడు వందల యాభై మంది పౌరులు మృతి చెందారని చెప్పారు. అలాగే ఆరు వందల మందికి పైగా సైనికులు మృతి చెందారన్నారు. ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ఆపరేషన్ సింధూర్ చేపట్టినట్లు తెలిపారు. పహల్గాంలో పౌరులను విచక్షణారహితంగా కాల్చి చంపారని, ఈ దాడిలో ఇరవై ఐదు మంది భారతీయ పౌరులు, ఒక నేపాలీ మృతి చెందారని చెప్పారు. పహల్గాం దాడి అత్యంత హేయమైనదని తెలిపారు. ముంబై దాడుల తర్వాత ఇదే పెద్ద దాడి అని, జమ్మూ Kashmir అభివృద్ధిని అడ్డుకోవటమే ఉగ్రవాదుల పన్నాగమని చెప్పారు.
పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలను ప్రారంభించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేపట్టింది. ఈ చర్యపై యావత్ భారత్ హర్షాతిరేకలను వ్యక్తం చేస్తోంది. దాయాదిని ఏమార్చి అత్యంత పకడ్బందీగా దాడుల ప్రణాళికలను భారత్ అమలు చేస్తోంది. ఇక మరోవైపు ప్రధాని మోదీ వ్యూహాలు కీలకంగా నిలిచాయి. బాలాకోట్ దాడులకు ముందు కూడా ఇలాంటి వ్యూహాలతోనే ప్రధాని అమలు చేసిన సంగతి తెలిసిందే. దాడులకు ముందు ప్రశాంతమైన ప్రవర్తనతో దాయాదిని మరోసారి ఏమార్చి దాడి చేశారు. భారత్ దాడులతో పాకిస్తాన్ షాక్ కి గురవటం తప్పలేదు. ఇక ఇదిలా ఉంటే ఇండియన్ ఆర్మీ మరో కీలక ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ పనిపట్టిన భారత్ మరో ఆపరేషన్ కు సిద్ధమైంది. ఆపరేషన్ సింధూర్ టూ కూడా రెడీగా ఉన్నట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ పై ప్రధాని మోదీ అధ్యక్షతన భద్రతా వ్యవహారాల కమిటీ భేటీ అయింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆపరేషన్ సింధూర్ వివరాలను మోదీకి వివరిస్తున్నారు. అంతకు ముందు ఢిల్లీలోని సౌత్ బ్లాక్ లో డిఫెన్స్ చీఫ్ అనిల్ చౌహాన్ తో రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మోదీతో సమావేశమై ఆపరేషన్ సింధూర్ వివరాలను వివరించారు. పాక్ పీఓకేలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు చేశామని ఇండియన్ ఆర్మీ వెల్లడించింది. అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు దాడులు జరిగాయని చెప్పింది. సామాన్య ప్రజలకు నష్టం జరగకుండా ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేశామని వెల్లడించింది. ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ సమాచారంతోనే దాడులు చేశామని చెప్పింది. ఏ క్షణమైనా పాక్ దాడి చేసే అవకాశం ఉందని తెలిపింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం ఇండియా పాక్ సరిహద్దులోని తొమ్మిది ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మిసైల్ దాడులు చేసింది. ఈ దాడుల్లో వంద మందికి పైగా టెర్రరిస్టులు మృతి చెందినట్లు సమాచారం. ఇండియా దాడిని అటు పాకిస్తాన్ కూడా ధృవీకరించింది. ఇండియాకు ఏ క్షణంలోనైనా బుద్ధి చెబుతాం, ప్రతీకార దాడి చేస్తామని హెచ్చరించింది. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పై భారత త్రివిధ దళాల అధికారులు స్పందించారు. మీడియాతో మాట్లాడుతూ గతంలో పార్లమెంటుపై దాడి నుంచి తాజాగా జరిగిన పహల్గాం దాడి వరకు మొత్తం మూడు వందల యాభై మంది పౌరులు మృతి చెందారని చెప్పారు. అలాగే ఆరు వందల మందికి పైగా సైనికులు మృతి చెందారన్నారు. ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ఆపరేషన్ సింధూర్ చేపట్టినట్లు తెలిపారు. పహల్గాంలో పౌరులను విచక్షణారహితంగా కాల్చి చంపారని, ఈ దాడిలో ఇరవై ఐదు మంది భారతీయ పౌరులు, ఒక నేపాలీ మృతి చెందారని చెప్పారు. పహల్గాం దాడి అత్యంత హేయమైనదని తెలిపారు. ముంబై దాడుల తర్వాత ఇదే పెద్ద దాడి అని, జమ్మూ Kashmir అభివృద్ధిని అడ్డుకోవటమే ఉగ్రవాదుల పన్నాగమని చెప్పారు.
పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలను ప్రారంభించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేపట్టింది. ఈ చర్యపై యావత్ భారత్ హర్షాతిరేకలను వ్యక్తం చేస్తోంది. దాయాదిని ఏమార్చి అత్యంత పకడ్బందీగా దాడుల ప్రణాళికలను భారత్ అమలు చేస్తోంది. ఇక మరోవైపు ప్రధాని మోదీ వ్యూహాలు కీలకంగా నిలిచాయి. బాలాకోట్ దాడులకు ముందు కూడా ఇలాంటి వ్యూహాలతోనే ప్రధాని అమలు చేసిన సంగతి తెలిసిందే. దాడులకు ముందు ప్రశాంతమైన ప్రవర్తనతో దాయాదిని మరోసారి ఏమార్చి దాడి చేశారు. భారత్ దాడులతో పాకిస్తాన్ షాక్ కి గురవటం తప్పలేదు. ఇక ఇదిలా ఉంటే ఇండియన్ ఆర్మీ మరో కీలక ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ పనిపట్టిన భారత్ మరో ఆపరేషన్ కు సిద్ధమైంది. ఆపరేషన్ సింధూర్ టూ కూడా రెడీగా ఉన్నట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ పై ప్రధాని మోదీ అధ్యక్షతన భద్రతా వ్యవహారాల కమిటీ భేటీ అయింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆపరేషన్ సింధూర్ వివరాలను మోదీకి వివరిస్తున్నారు. అంతకు ముందు ఢిల్లీలోని సౌత్ బ్లాక్ లో డిఫెన్స్ చీఫ్ అనిల్ చౌహాన్ తో రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మోదీతో సమావేశమై ఆపరేషన్ సింధూర్ వివరాలను వివరించారు. పాక్ పీఓకేలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు చేశామని ఇండియన్ ఆర్మీ వెల్లడించింది. అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు దాడులు జరిగాయని చెప్పింది. సామాన్య ప్రజలకు నష్టం జరగకుండా ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేశామని వెల్లడించింది. ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ సమాచారంతోనే దాడులు చేశామని చెప్పింది. ఏ క్షణమైనా పాక్ దాడి చేసే అవకాశం ఉందని తెలిపింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం ఇండియా పాక్ సరిహద్దులోని తొమ్మిది ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మిసైల్ దాడులు చేసింది. ఈ దాడుల్లో వంద మందికి పైగా టెర్రరిస్టులు మృతి చెందినట్లు సమాచారం. ఇండియా దాడిని అటు పాకిస్తాన్ కూడా ధృవీకరించింది. ఇండియాకు ఏ క్షణంలోనైనా బుద్ధి చెబుతాం, ప్రతీకార దాడి చేస్తామని హెచ్చరించింది. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పై భారత త్రివిధ దళాల అధికారులు స్పందించారు. మీడియాతో మాట్లాడుతూ గతంలో పార్లమెంటుపై దాడి నుంచి తాజాగా జరిగిన పహల్గాం దాడి వరకు మొత్తం మూడు వందల యాభై మంది పౌరులు మృతి చెందారని చెప్పారు. అలాగే ఆరు వందల మందికి పైగా సైనికులు మృతి చెందారన్నారు. ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ఆపరేషన్ సింధూర్ చేపట్టినట్లు తెలిపారు. పహల్గాంలో పౌరులను విచక్షణారహితంగా కాల్చి చంపారని, ఈ దాడిలో ఇరవై ఐదు మంది భారతీయ పౌరులు, ఒక నేపాలీ మృతి చెందారని చెప్పారు. పహల్గాం దాడి అత్యంత హేయమైనదని తెలిపారు. ముంబై దాడుల తర్వాత ఇదే పెద్ద దాడి అని, జమ్మూ Kashmir అభివృద్ధిని అడ్డుకోవటమే ఉగ్రవాదుల పన్నాగమని చెప్పారు.